Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి నూట యాభై గజాల G plus one plus pent house తోటి సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. రెంటల్ ప్రాపర్టీ అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా నూట యాభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. G plus one plus pent house అనమాట అండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. చిన్న కింద మనకి ఇక్కడ కమర్షియల్ షట్టర్స్ లాగా ఇచ్చారండి. మంచి రెంట్స్ వస్తాయి అనమాట దీనికి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి చాలా తక్కువకే సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి అజిత్ సింగ్ నగర్ ఎన్టీఆర్ సర్కిల్కి కేవలం కిలోమీటర్న్నర దూరం వస్తుందండి. రాజీవ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. విజయవాడ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి. ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. సో మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇది మొత్తంగా మనకి నూట యాభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట అండి. జీ ప్లస్ వన్ ప్లస్ పైన పెంట్ హౌస్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి ఒక రీజనబుల్ ప్రైస్కే బ్యాంక్ కాస్ట్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఎనభై ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఎనభై ఏడు అవ్వచ్చు, ఎనభై ఎనిమిది అవ్వచ్చు, తొంభై వరకు కూడా వెళ్ళొచ్చు అండి. సో కాంపిటీషన్లో మనకి ఎవరు రాకపోతే మనకి ఎనభై ఏడు లక్షలకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోమాకండి. సో విజయవాడ సిటీలో ఎవరైతే మనకి సెమీ కమర్షియల్ బిల్డింగ్ కావాలి, మనం ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవడానికి చూసేవారికి ఇది మంచి ప్రాపర్టీ అనమాట అండి. సో ఇటు మనకి బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్.